దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఆధ్యాత్మిక పోరాటం అనే ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ప్రార్థనలో భాగంగా ఈరోజు పద్నాలుగో రోజుకు మనం చేరుకున్నాము. అందుకు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఆధ్యాత్మిక పోరాటములో Pray Like Daniel, దానియేలు వలె ప్రార్థించు లేదా దానియేలు వలె ప్రార్థిద్దాం అనేటువంటి ఈ యొక్క ప్రార్థనా పోరాటంలో చాలామంది పాల్గొంటున్నారు. సంఘముగాను వ్యక్తిగతంగాను అనేక విధాలుగా పాల్గొని చాలా చక్కగా ప్రార్థన చేస్తున్నారు. అందుకు నిజంగా దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. మనం ప్రార్థన చేసుకొని ఈ యొక్క పద్నాలుగవ రోజు వాక్య భాగంలోకి మనం వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. మా స్తుతులకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. ఆధ్యాత్మిక పోరాటం ఈ యొక్క ప్రార్థన ఇరవై ఒక్క రోజుల ప్రార్థనలో భాగంగా దేవా, మేము ఈరోజు పద్నాలుగో రోజు ప్రార్థిస్తుంటున్నాం. ప్రతిరోజు నాయన ఈ దానియేలు గ్రంథము నాయన మొదటి నుంచి మరి ఈరోజు మట్టుకు కూడా ఆరు ఏడు అధ్యాయాల వరకు ఉన్నటువంటి కొన్ని విషయాలు, ప్రాముఖ్యమైన సంఘటనలు మేము ధ్యానం చేస్తూ వస్తున్నాం. నాయన ప్రభా, ఎన్నో విషయాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఇదిగో ఈ యొక్క పద్నాలుగో రోజున ప్రభా, ఎవరైతే తండ్రి ఈ యొక్క వాక్యము ఈ యూట్యూబ్ ద్వారా వింటున్నారో దేవా, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రార్థనకి తప్పకుండా సమాధానము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఆయా పరిస్థితుల్లో ఉండి ప్రార్థిస్తున్నారు, దుఃఖంలో కన్నీటితో ఉండి కూడా ప్రార్థిస్తుంటున్నారు. దేవా, వారికి ఉన్నటువంటి సమస్యల్లో ఉండి ఒక సవాలుగా ప్రార్థన చేస్తున్నారు. దేవా, నా జీవితంలో ఇట్టి కార్యం జరిగించు అని భారంగా ప్రార్థిస్తున్నారు. ఆయన మరి ఉపవాసం ఉండి ప్రార్థిస్తుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను ప్రభా, మేము, నేను, మేమందరం కలిసి చేసే ప్రార్థనకి మీరు అద్భుతంగా సమాధానం దయచేయమని ప్రార్థిస్తూ వాక్యములకు వెళ్తుండగా మమ్మల్ని బలపరచమని యేసు ప్రభు నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఏడవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాల వరకు మనం ప్రతిరోజు పద్నాలుగు వచనాలు ధ్యానం చేస్తున్నాము. కాబట్టి అదే రీతిగా ఈరోజు పద్నాలుగో రోజు కూడా ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఏడవ అధ్యాయము ఒకటో వచనం వరకు మనం చదువుకుందాము. ఆ తర్వాత కొంత వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇప్పుడు మనము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలుని పిలిచి, జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనక ఆయన తన దూత నంపించి సింహముల సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారా గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగలగొరికి పొడి చేసెను. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఈలాగు రాయించెను: మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించిన దేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వములయందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవముగల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టున కుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునయ్యుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. అదే రీతిగా దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు చదువుకుందాం. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు.
బబులోను రాజగు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను. అతడు తన పడక మీద పరుండి యొక్క కల కని ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి వ్రాసెను. దానియేలు వివరించి చెప్పినదేమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరి చూచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రం మీద గాలి విసురుట నాకు కనబడెను. అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. మొదటిది సింహమును పోలినది గాని దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం మొదలుకొని ఏడవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు ఉన్నటువంటి వచనాలు మనము చదువుకున్నాం. పదమూడవ రోజున దానియేలు సింహ బోన్లో పడవేసిన సంగతి మనం ధ్యానం చేశాం. ఏ విధంగా ఈ దానియేలు సింహ బోన్లో పడినాడు, శత్రువుల గురించి మనం చూసాము. శత్రువులు చేసేటువంటి దురాలోచన గురించి మనం క్లుప్తంగా ధ్యానం చేశాం. ఏ విధంగా దానియేలు మీద పగబట్టారు, ఏ విధంగా దానియేలును సింహ బోన్లో వేసేంత మటుకు వారు నిద్రపోలేదు అన్న సంగతి మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు దానియేలుకు వ్యతిరేకంగా ఆలోచన చేశారు అన్న సంగతి మనం చూసాం. ఎవరెవరు అనంటే ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కలిసి దానియేలు మీద ఒక నేరము మోపి సింహ బోన్లో పడేశారు. సింహ బోన్లో దానియేలు వేయడము రాజైన దర్యావేషుకు ఎంత మాత్రము ఇష్టం లేదు. మనకు ఆ వాక్య భావంలో మనకు కనబడుతుంది. దా దర్యావేషు రాజు చాలా ప్రయత్నం చేసినప్పటికీ, తనని సింహ బోన్లో పడవేయకుండా ఆపే ప్రయత్నం చేసినప్పటికీ, అక్కడ వారు తీసుకున్నటువంటి నిర్ణయము, సంతకము చేయబడిన శాసనము తిరిగి మార్చడానికి అధికారం లేదు కాబట్టి దానియేలును సింహ బోన్లో నుంచి తప్పించలేకపోయాడు. కానీ దర్యావేషు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ఆ జీవగల దేవుడు తప్పకుండా దానియేలును రక్షిస్తాడు అన్న నమ్మకము ఈ దర్యావేషు రాజుకుంది. అందుకే దర్యా ఆ దర్యావేషు రాజు ఒకవేళ మనకు అక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడకపోయినప్పటికీ పద్దెనిమిదవ వచనంలో చూస్తే గనక, రాజు తన నగరుకెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములు జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టలేదు. ఒకవేళ ఈ దర్యావేషు రాజు ప్రార్థన చేసి ఉండాడే ప్రార్థన చేసి ఉండవచ్చేమో. దేవా, ఈ నీవు నిజంగా దేవుడు అయితే, నీవు సజీవుడైన దేవుడు అయితే ఈ దానియేలును, ఎందుకంటే ఆ దానియేలు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి దయచేసి ఆ దానియేలును సింహముల బోనులో రక్షించు అని తప్పకుండా ప్రార్థన చేసి ఉంటాడు, లేదా తన మనసులో అయినా అనుకుని ఉంటాడు. ఎందుకొరకంటే నోటితో చక్కగా మాట్లాడినాడు. ఏమని మాట్లాడాడంటే, జీవముల దేవుడు తప్పకుండా నిన్ను కాపాడుతాడు అన్న విషయము ఆ ఆ రాజు చెప్పినటువంటి మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి ఆ ఆ రాజు యొక్క ఉద్దేశం వెంటనే ఆ రాజు ఏం చేశాడు, ఇప్పుడు మనము ఇరవై వచనం ప్రారంభమైంది, పంతొమ్మిది వచనం ప్రారంభమైంది. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయాడు. రాత్రంతా నిద్రపట్టలేని రాజు ఉదయమే లేచి, తెల్లవారుజాముననే లేచి ఆ సింహముల గుహ దగ్గరికి త్వరపడిపోయాడు. ఒకవేళ నిజంగా రాజు అయ్యుండి తాను ఏం చేయాలంటే మంత్రులను ఇంకెవరైనా పంపించాలి. ఆ దానియేలు ఏమయ్యాడో పరీక్షించి రండి, అతడు బ్రతికే ఉన్నాడా, సజీవుడిగా ఉన్నాడా, సింహములు అతన్ని తినివేశాయా, చంపేశాయా అని ఎవరినైనా పంపించాలి. కానీ ఈ యొక్క దర్యావేషు రాజు తనకు తనకు వేరే వారిని పంపించే ఉద్దేశం లేదు. గొప్ప నమ్మకం ఉండి ఉంటుంది, గొప్ప విశ్వాసం ఉండి ఉంటుంది. అందుకే ఈ రాజే I want to see very near by, నేను దగ్గరుండి ఏం జరిగిందో చూడాలి అని పరిగెత్తుకొని గుహ దగ్గరికి వచ్చి గొప్ప అనగా ఒక ప్రత్యేకమైన స్వరముతో, దుఃఖ స్వరముతో దానియేలును పిలిచేటువంటి పిలుపులో అతని యొక్క విశ్వాసం ఏంటో మనకు అర్థమవుతుంది. ఎంత ఎంత నమ్మకంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. ఈ అడుగుటలో ఉన్నటువంటి మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ దర్యావేషు రాజు దానియేలును రక్షించడానికి కొరకు ఎన్ని ప్రయత్నాలు చేశాడో తన మనసులో ప్రార్థన చేసి ఉంటాడు. సో కాబట్టి అందుకొరకే వెంటనే ఆ గృహ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి, జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించిన నీ దేవుడు దేవుడు నిన్ను రక్షింపగలిగిన అని అతన్ని అడిగేటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ముందు కూడా తనకు ఆ అవగాహన ఉండి ఉంటుంది, ఈ దానియేలు నమ్మే దేవుడు గొప్ప దేవుడు అన్న సంగతి. ఎందుకొరకంటే ఆ కళ, ఆ భావాలు ఇవన్నీ కూడా చెప్పే విషయాలన్నీ కూడా విని ఉంటాడు. సో కాబట్టి అందుకొరకే ఆ మాట. అందుకు దానియేలు చెప్పిన మాట ఏంటంటే, చిరకాలము జీవించుగాక. ఆ సౌండ్ విన్న తర్వాత ఆ శబ్దం విన్న తర్వాత నిజంగా ఒక్కసారి ఈ దర్యావేషు గురించి ఆలోచన చేయండి. చూడండి, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనబడుతుంది కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను కదా అనెను. రాజు ఇందుని గురించి అతి సంతోషభరితుడై దానియేలు గుహలోని పైకి తీసి తీయమని ఆజ్ఞ ఇచ్చిన సంగతి మనం చూస్తుంటున్నాం. ఎంత ఎంత సంతోషించాడో, ఎంత ఎగిరి గంతేశాడో. ఎందుకొరకంటే బా సింహముల బోన్లో వేసినా కూడా ఇతనికి ఏ హాని జరగలేదు అన్నంతగా ఈ యొక్క దర్యావేషు సంతోషించినట్టుగా చూస్తుంటున్నాం. కానీ తాను తీసుకున్నటువంటి నిర్ణయము చాలా ఒక భయంకరమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎవరైతే దానియేలు మీద నేరారోపణ చేశారో, ఈ నేరారోపణ చేసిన వారిని గురించి ఏమని చెప్పాడంటే, దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడవేశారు, తీసుకొని వెళ్ళి వారిని పడవేయండి అని చెప్పినటువంటి ఆజ్ఞ ఇక్కడ మనకు కనబడుతుంది. సో వారిని తీసుకొచ్చారు. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, వారిని, వారి కుటుంబం కుమారులను, వారి భార్యలను, వారి కుటుంబ వ్యవస్థని తీసుకొని వచ్చి సింహం బోన్లో పడవేసిన దృశ్యం నిజంగా ఆలోచిస్తే కలిచివేస్తుంది. ఎంత బాధ అనిపిస్తుంది. ఎందుకొరకంటే తప్పు చేసింది అధికారులు, కానీ ఆ అధికారుల కుటుంబాలు కూడా వారి ద్వారా నష్టపోవాల్సి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు దేవుని సేవకులకి వ్యతిరేకంగా మనం మాట్లాడితే అది మన కుటుంబానికి ఆశీర్వాదం కాదు అన్న సంగతి ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అది మనకు చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత రాజు తీసుకున్న నిర్ణయము చాలా అద్భుతంగా మనకు కనబడుతుంది. దానియేలు కారణంగా పురాతన కాలంలోని మహాబలవంతులైన పరిపాలకులు కొందరు ఇశ్రాయేలు ప్రజల దేవుని గొప్పతనం గురించి తమ విశ్వాస ప్రమాణాన్ని రాసి అంతటా ప్రచురించి ఉంటారు. అందుకే ఈరోజు మట్టు కూడా ఈ దానియేలు యొక్క ఘటన, సింహ బోన్లో నుంచి దేవుడు దానియేలుని తప్పించే విధానము ఈరోజు మనం చదువుతున్నామంటే ఎవరో గొప్పవారు వారు ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా చక్కగా స్ప్రెడ్ చేసి ఉంటారని మనం అర్థం చేసుకోవచ్చు. సో అన్ని పరిస్థితుల్లోనూ ఒక్క మనిషి, ఆ మనిషి ఎవరంటే దానియేలు, దేవుని కోసం ధైర్యంగా నిలబడ్డాడు. ఆ ధైర్యంగా నిలబడ్డాడు కాబట్టి ఈరోజు దానియేలు యొక్క చరిత్ర మనం చదవ చదవగలుగుతున్నాం. ఇంతగా దేవుడు దానియేలు పక్షముగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఈ ఇక్కడ మనం చూస్తే కనుక దర్యావేషును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దర్యావేషు సదు సదు మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. తన సామ్రాజ్యం అంతటి మీద దానియేలు దానియేలు ఒక మంచి అధికారిగా నియమించాడు. ఇంకేమంటాడంటే, ఈ దానియేలు సేవిస్తున్న దేవుడే నిజమైన దేవుడు అని తీసుకున్న నిర్ణయము నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. జీవముగల దేవుడు ఆయనే యుగయుగములు వాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయవాడు, ఆయనే సింహముల నోటిని దానియేలు రక్షించెను అని వ్రాయించాడు. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లినట్టుగా మనం చూస్తుంటున్నాం. ప్రియ స్నేహితులారా, మన మీద ఎంత నేరారోపణ చేసినా, నిందలు మోపినా కూడా దేవుడు మన పక్షముగా ఉన్నాడు అనడానికి రుజువు ఎవరంటే దానియేలు జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఒక అన్యుడైన దర్యావేషు నోట నుండి దేవుడు జీవగలవాడు అన్న మాట వినడము నిజంగా చాలా అద్భుతమైన మాట. దేవుడు ఎవరినైనా మార్చగల సామర్థ్యం కలిగిన వాడు. ఎదుటివాడు ఎంత శత్రువైనా, అతడి అతని హృదయంలో ఎంత శత్రుత్వం దాగి ఉన్నా దేవుడు వారిని మార్చగలడు అనేది ఈ దానియేలు గ్రంథం నుంచి మనం నేర్చుకోవచ్చు. దేవుని దృష్టిలో నిర్దోషిగా కనబడిన దానియేలుగా మనం చూస్తుంటున్నాం. అందుకే సింహములు తనను ఏమీ అనలేకపోయాయి, ఏ హాని కూడా దానియేలుకు చేయలేకపోయే కారణం ఏంటంటే దానియేలు యొక్క నిర్దోష నిర్దోషతత్వంగా మనం చూస్తుంటున్నాం. సింహముల బోన్ల నుండి తప్పించిన దేవుడుగా మనం చూస్తుంటున్నాం. ఆ తర్వాత ఏడో అధ్యాయంలో తిరిగి ఇక్కడ మనకు బెల్షస్సరు అనేటువంటి రాజు మనకు కనబడతాడు. కానీ ఇది ముందు జరిగినటువంటి సంఘటనల్ని ఏడో అధ్యాయంలో రాసినట్టుగా మనం చూస్తుంటున్నాం. బెల్షస్సరు అనే రాజు ముందే అతడు హతుడైనట్టుగా మనం చూసాము. కానీ ఏడో అధ్యాయంలో కూడా ఇతడు కనబడుతున్నాడు. అంటే ఇది తర్వాత జరిగిన దర్శనాలు వచ్చినవి కాదు, అంతకు ముందు వచ్చినటువంటి దర్శనాల్ని ఏడో అధ్యాయం తర్వాత రాస్తున్నారు. ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు కొంత మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఉపయోగపడేటువంటి వాక్యాలు చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. హెబ్రీయులకు పౌలు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనం మనం చదువుకుందాం. హెబ్రీయులకు పౌలు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం, వారు విశ్వాసము ద్వారా రాజ్యమును జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి. అపోస్తలుడైన పౌలు పదకొండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసం గురించి వ్రాస్తుంటున్నాడు. విశ్వాసం అంటే ఇలా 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 అని రాస్తూ అక్కడికి వచ్చినప్పటికీ కొంతమంది జీవితాలని మాదిరిగా తీసుకున్నాడు. ఆ కొంతమందిలో మన పూర్వీకులు ఉన్నారు. ఆ పూర్వీకులలో దానియేలు కూడా ఉన్నాడు. అందుకే ఈ మాట అంటాడు. ఏ మాట అంటే, వారు విశ్వాసము ద్వారా మొదటిగా రాజ్యాలు జయించినారు, ఆ తర్వాత నీతి కార్యాలు జరిగించినారు, వాగ్దానములను పొందారు, అనుభవించినారు, ఆ తర్వాత సింహపు నోళ్లను మూశారు. ఇది ఎంత అద్భుతం కదండి. ఇది తన ప్రజలైన దేవుడి ప్రజలైన వారి పట్ల దేవుడు చేసిన కార్యం. ఒక సందర్భంలో అపోస్తలుడైన పౌలు రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం ఇలా అంటాడు. రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. అనగా అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను తప్పించబడ్డాను. తన చుట్టూ సింహము లాంటి మనుషులు ఉన్నట్టు ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మన చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ ఎడమ ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని చెప్పినట్టుగా ఇక్కడ పౌలు కూడా అదే సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నా కొంతమంది ఎలా ఉన్నారంటే సింహం వలె ఉన్నారు, ఆ నోటి నుండి దేవుడు తప్పించినట్టుగా చూస్తుంటున్నాం. ఇవన్నీ చూస్తుంటే పాత నిబంధనలో మరి మన పూర్వీకులు వాళ్ళ వాళ్ళ అనుభవాలు జ్ఞాపకం వస్తున్నాయి. దానియేలుకు ఇంత గొప్ప ధైర్యము ఎలా వచ్చి ఉండి ఉంటుంది అని అంటే తప్పకుండా దేవుడు దానియేలు కంటే ముందు జరిగించినటువంటి అద్భుత కార్యాలు దానియేలు తప్పకుండా విని ఉంటాడు, విన్నాడు కూడా తప్పకుండా. కాబట్టి తనలో ఒక అద్భుతమైన విశ్వాసము దానియేలులో ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. మనము గనుక సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయమును చూస్తే, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయములో దావీదు మనకు కనబడతాడు. ఫిలిష్తీయులకి ఇశ్రాయేలుకి చాలా భయంకరమైన యుద్ధము జరుగుతున్నప్పుడు దావీదు తండ్రి అయిన యెష్షయి ఈ కుమారుణ్ణి తన అన్నల దగ్గరికి పంపించిన సిచ్యువేషన్ మనకు అందరికి తెలుసు. దావీదు వారిని కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత, నేను ఈ యొక్క వీరితో నేను కొట్లాడతాను, ఈ యొక్క ఫిలిష్తీయులతో నేను కొట్లాడతాను అన్నంతగా మరి దావీదు తీసుకున్న నిర్ణయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో కాబట్టి ఈ మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనము దావీదును చూస్తాము. ఒక పక్క ఇశ్రాయేలీయులు, ఒక పక్క ఫిలిష్తీయులు, ఒక పక్క ఇశ్రాయేలీయులు, ఒక పక్క ఫిలిష్తీయులు మనకు కనబడుతున్నారు. ఇక్కడ మరి ఈ సిచ్యువేషన్ మనకు తెలుసు. అయితే ఈ వార్త మెల్లగా సౌలు దగ్గరికి వెళ్ళింది. సౌలు నోటబడి విన సౌలు సౌలు చెవున వినబడింది. అప్పుడు సౌలు దావీదును పిలిపించి మాట్లాడుతున్నప్పుడు, నువ్వు చిన్నవాడివి, ఇది నీ వల్ల కాదు అని అంటే ఆ దావీదు మాట్లాడిన మాటలు నిజంగా ఒకంత మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయంలో సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయచుండా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లని ఎత్తుకొని పోచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించితిని. అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపితిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. ఎంతో గొప్ప విశ్వాసం చూడండి. దావీదు సౌలుతో మాట్లాడుతున్న సన్నివేశం. అప్పటికే సౌలు రాజుగా ఉన్నాడు. ఒక రాజుతో చెప్తున్న విషయం ఏంటంటే, నేను చిన్నవాడుగా ఉన్నప్పుడు నేను ఎలుగుబంటితో పోట్లాడాను, సింహముతో పోట్లాడాను, నా గొర్రె పిల్లల్ని నేను కాపాడుకున్నాను. కానీ ఇక్కడ ఎవరు నాకు సహాయం చేశారంటే జీవముగల దేవుడు నాకు సహాయం చేశాడు. సో వాటి నుంచి తప్పించిన దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడి చేతిలోంచి కూడా తప్పిస్తాడు అని చెప్పిన సన్నివేశం ఒకవేళ దానియేలు విని ఉండి ఉంటాడు. దానియేలుకు బాగా అర్థమై ఉంటుంది ఏంటంటే, ఈ వైల్డ్ యానిమల్స్, అడవి జంతువులు నన్ను ఏం చేయవు, ఎందుకొరకంటే నా జీవముగల దేవుడు వాటి నోళ్ళను కూడా మూయించగలడు అన్న విశ్వాసం. ఆ తర్వాత కొంచెం ముందుకొస్తే న్యాయాధిపతుల కాలంలో సంసోను గురించి మనకు తెలుసు. సంసోను చరిత్ర సరే, తర్వాత తను ఏ విధంగా అయిపోయాడు, ఏ విధంగా భయంకరమైనటువంటి మరణం పొందుకున్నాడో అది వేరే సంగతి. కానీ కొంత మనం సంసోను గురించి ఆలోచన చేస్తే ఆ న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో సంసోను మనకు కనబడతాడు. ఈ సంసోను న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి సంసోను తిమ్నాతానుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతను చూచాడు. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతను చూచితిని, మీరు ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేయవలనని తన తండ్రులు తన తన తల్లిదండ్రులతో అనగా, వారు నీ స్వజనుల కుమార్తెలోని కానీ నా జనులో కానీ స్త్రీలు లేదనుకుని సున్నతి పొందని ఫిలిష్తీయుల నుండి కన్యకను తెచ్చుకుంటూ వెలుచున్నావా అని అతను అడిగిరి. అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది కనుక ఆమె నా కొరకు తెప్పించమని తన తండ్రితో చెప్పెను. అయితే ఫిలిష్తీయులకు ఏమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకోలేదు. ఆ కాలమున ఫిలిష్తీయులు ఇశ్రాయేలును ఏలుచుండిరి. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. ఇక్కడ ఇక్కడ వరకు ఎందుకు చదివినామంటే సిచ్యువేషన్ అర్థం అవడానికి కొరకు ఇదంతా చదవాల్సి వచ్చింది. సో తను ఫిలిష్తీయుల యొక్క అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వెళుతున్నటువంటి ప్రయత్నంలో తను ఒక ప్రాంతానికి, తిమ్నాతు అనేటువంటి ప్రాంతానికి వచ్చినప్పుడు, అక్కడ ద్రాక్ష తోటకు వచ్చినప్పుడు ఒక కొదమ సింహము తన ఎదుటికి బొబ్బరించుతూ వచ్చింది, గాండ్రించుతూ వచ్చింది. అయితే యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. ఇక్కడ ఈ సింహమును, ఈ అడవిలో నుంచి వచ్చినటువంటి కొదమ సింహమును ఎలా చీల్చి చెండాలగలిగినాడంటే దేవుని ఆత్మచేత సంసోను నింపబడ్డాడు కాబట్టి సో ఆ సింహమును చంపేయగలిగినాడు. ఇక్కడ ఫిజికల్గా సింహము చంపబడింది. దానియేలు యొక్క చరిత్రలో సింహముల నోళ్లను దేవుడు ముంచాడు. ఒకవేళ దానియేలు సింహములను చంపితే అంత పెద్దగా ప్రత్యేకత ఉండకపోవచ్చునేమో. ఎందుకొరకంటే ఆ సింహాలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఎక్కువగా ఉండి ఉంటాయి. సో కాబట్టి అది అసాధ్యమైనటువంటి పని. అందుకే దేవుడు వాటి నోళ్లను మూయించి దానియేలును రక్షించినటువంటి సంఘటన చాలా అద్భుతమైన సంఘటన. ఇక్కడ తర్వాత చూస్తే కనుక యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రికి చెప్పలేదు. అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె యందు సంసోనుకి ఇష్టం కలిగెను. కొంతకాలమైన తర్వాత అతడు ఆమెను తీసుకొని వచ్చుటకు తిరిగి వెలుచుండగా ఆ సింహపు కలేబరమును చూచుటకై ఆ వైపు తిరిగి తిరిగినప్పుడు సింహపు కలేబరంలో తేనెటీగల గుంపు తేనెయు కనబడగా అతడు ఆ తేనె చేత ఆ తేనె చేత నుంచుకొని తినుచు వెలుచు తన తల్లి తన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి. ఎంత విచిత్రం చూడండి. పోయేటప్పుడు చంపుకుంటూ పోయాడు, కొంతకాలం అయిపోయింది. తిరిగి వస్తున్నప్పుడు అక్కడికి వచ్చి చూశాడు, నేను పోయేటప్పుడు ఓ సింహాన్ని చంపినాను కదా, అదేమైంది, దాని కలేబరాలు ఇంకా ఇక్కడే ఉన్నాయా అని ఆ సింహపు కలేబరం దగ్గరికి వెళ్తే ఒక అద్భుతం చూశాడు. ఆ సింహపు కలేబరము ఏమైందంటే ఒక చక్కటి తేనె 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 తెట్టలాగా ఆ విధంగా అది చూడగలిగినాడు. సో అక్కడికి వెళ్ళి ఆయన చూసినటువంటి తేనెటీగల గుంపును తేనె కనబడింది అక్కడ. వెంటనే దాన్ని తీసుకొని తిన్నట్టుగా చూస్తుంటున్నాం. శత్రువులను కూడా దేవుడు మిత్రులుగా మారుస్తాడు అనడానికి ఇది ఒక చక్కటి నిదర్శనంగా మనం మనం చూడడానికి అవకాశం ఉంది. ఎంతటి స్థితినైనా భయంకరమైన పరిస్థితిని తేనెలాగా మృ మధురముగా మార్చే దేవుడు నీవు నేను మనం ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆధ్యాత్మిక పోరాటములో నీ జీవితంలో ఏదైనా ఇంతటి భయంకరమైన శ్రమలు, సింహపు లాంటి శ్రమలు, భయంకరమైన శత్రువులు, ఎక్కడ చూసినా నీకు శత్రువులే కనబడుతున్నారు, నీ మీద లేని నేరారోపణ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ దానియేలు యొక్క జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే అవన్నీ ఏమీ ఫలించలేదు. చివరికి అవి వాళ్ళకే వాళ్ళ మీదకే రివర్స్ అయినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ధైర్యం తెచ్చుకుందాం. నా ప్రభు దానియేలును సింహపు బోన్లో నుంచి తప్పించిన దేవుడు నన్ను కూడా తప్పిస్తాడు అన్నటువంటి గొప్ప విశ్వాసంతో మనం ముందుకు వెళ్దాం.
మన పక్షముగా ఉండే దేవుడు కదా. మనం చూస్తాం, ఆయన దూతలను పంపించి తప్పించే దేవుడు. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, ఈ సింహం లాంటి కష్టాలు మనకు వచ్చినప్పుడు సైతము మన పక్షముగా నిలబడి అందులో నుంచి విడుదల చేసే దేవుడిగా మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో పద్నాలుగో రోజు తప్పకుండా మనం ప్రార్థన చేద్దాం. ఒకవేళ నీ జీవితంలో అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా, ప్రార్థన చేద్దాం, తప్పకుండా దేవుడు తప్పిస్తాడు. ప్రార్థనలోకి వెళ్దాం. ప్రియతండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఈ పద్నాలుగో రోజు ప్రభా ప్రార్థిస్తుంటున్నాం. దేవా, ఎవరైతే నమ్మకంగా రోజు క్రమం తప్పకుండా ఈ యొక్క ఆధ్యాత్మిక పోరాటంలో పాలు పొంది ప్రార్థన చేస్తున్నారో వారిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. కొంతమంది ప్రభా మరి మా చుట్టూ ఉంటూనే, మాతో చక్కగా మాట్లాడుతూనే, నా ప్రభా ప్రేమ కలిగినట్టుగా ఉంటూనే కొన్నిసార్లు సింహం లాంటి ఆలోచన కలిగి ఉంటారు. నేరారోపణ చేయడానికి కొరకు వెనుకాడని స్థితిలో ఉంటారు. దేవా, మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తుంటున్నాం. సింహం లాంటి శత్రువు నుంచి వారి బారిన పడకుండా నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తుంటున్నాను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెప్పిన గొప్ప దేవుడు కాబట్టి దానియేలుకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధలేదు వర్ధిల్లలేదు ప్రభా మేము చూస్తుంటున్నాం. అంతేకాదు, ఇట్టి కార్యం ద్వారా అన్యుడైన రాజు రక్షించబడ్డాడు, ఆ దేశమే రక్షించబడింది. ఆ దేశ ప్రజలు ప్రభా మీ యొక్క ప్రత్యేకతని తెలుసుకున్నారు. అవును ప్రభా, ఒక్కడే మా ద్వారా మేము ఒక్కడిని లేదా నేను ఒక్కమేనని అనుకోకుండా ఒక్కరి ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు అన్న విశ్వాసం దయచేయమని ప్రార్థిస్తూ, బలపరచమని, ధైర్యపరచమని, ఈ పోరాటంలో అద్భుతమైన విజయము ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమును అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.